Three feet madam, five feet three feet.
మీరు అందరూ ఇదే చేస్తారా?
ఇదే చేస్తారు.
ఇది
అవునమ్మా.
పూర్తిగా
రైతులు
ఏంటంటే ఇది మిషన్లో బయటకు వచ్చేస్తుంది, నెక్స్ట్లో వచ్చేస్తుంది, ప్యాడీ కింద రాదు.
పాలు పోసుకో.
వెయిట్ లేదు కదా, అందుకని వచ్చేస్తుంది.
పాలు
అవును, పూర్తి కాలేదు.
ఉంటే స్ట్రైట్గా ఉంటే వన్ అవర్లో ఎకరం అయిపోతుంది. ఇప్పుడు మన సైక్లోన్ పడిపోయింది కూడా త్రీ త్రీ మూడు గంటలు పడుతుంది ఎకరం.
ఒక ఎకరానికి పదివేలు అవుతుంది.
టెన్ థౌజండ్ అవుతుంది పర్ ఎకరా.
గంటకి త్రీ థౌజండ్.
ఆ, మూడు వేల రెండు వందలు, మూడు వేలు.
అంటే అవర్లీ బేసిస్లో త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ ఒకసారి.
ఆ.
ఇది స్ట్రైట్గా ఉంటే ఒక అవర్లో
ఆ, ఒ- ఒక గంట బావులు అయిపోయేది. మూడు గంటలు, రెండు గంటలు అదనం పట్టింది మొన్న తుఫాను వల్ల. ఇది కూడా డ్యామేజ్ కాలేదని నీళ్ళు రాశారు. పోనీ అదన్నా కొంతవరకు రైతులు సేవ్ అయ్యేవాళ్ళు. ఇన్పుట్
గుంటూరు జిల్లా బాగుందని చెప్పే అవకాశం లేకుండా
చేశారు. ఇన్సూరెన్స్ కూడా గతంలో ఫ్రీగా ఉండేది. ఇప్పుడు ఎనిమిది వందల నలభై తొమ్మిది పెట్టారు ప్యాడీకి. ఎవరు కట్టుకోలేరు. పెమ్మసాని గారు మీరు మీటింగ్లో కూడా మన కలెక్టరేట్లో జరిగినప్పుడు కూడా ఏడు వేల మంది కట్టుకున్నారని అన్నారు. జేడీ గారిని అడిగారు, పిఏని. ఇక మరి ఇలా ఉంది కదా అని ఆగిపోయారు. లక్ష మంది ఉంటే ఏడు వేల మంది. అది ఒకటి మాత్రం మీరు వెసులుబాటు కల్పించగలగాలి రైతులకి. రేపు నెక్స్ట్ జొన్న ఆ ప్రీమియం ఫ్రీగా ఉండాలి. అది మేడం గారు అడిగేది. రేపు జొన్న, మొక్కజొన్న ఉన్నది, ఇదంతా అది వేసే ఆ, దీన్ని మల్చింగ్ చేసేసి ఫైర్ చేస్తారు.
క్లీన్ చేసి మీరు మల్చింగ్ చేస్తారు. ఓకే. ఎన్ని రోజులకి?
ఫోర్ డేస్ తర్వాత ఫైర్ చేస్తారు. తర్వాత జొన్న, మొక్కజొన్న వేసేస్తారు.
ఎప్పటి నుంచి స్టార్ట్?
ఒక వన్ వీక్లో.
అంటే ఇది క- ఇది కట్ చేసిన వెంటనే
ఒక టెన్ డేస్ స్టార్ట్.
కొంతమంది పశుగ్రాసం కింద అది అది గేదెలకి పశుగ్రాసం.
నవంబర్ ట్వంటీయత్ నాటికి మనకు గుంటూరు జిల్లాలో కొల్లిపర మండల్లో దావులూరు విలేజ్లో మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ గౌరవ ఆ, మంత్రివర్యులు ఆ, సమక్షంలో ఈరోజు స్టార్ట్ చేయబోతాము చేయబోతున్నాము. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న ఫీల్డ్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ వారు ఎలా ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నారు, తర్వాత ఇక్కడ ఆరబెడుతున్నారు, ఇక్కడ నుంచి అక్కడికి మనకు ప్రొక్యూర్మెంట్ సెంటర్ దాకా తీసుకురావడంలో వారికి ఉన్న ప్రాబ్లమ్స్, ఇక్కడ ఆర ఆరబెట్టడంలో, అదేవిధంగా హార్వెస్ట్ చేయడంలో రైతులకు ఉన్న సమస్యలు, ఏ ఏ సమస్యలు ఉన్నాయి అన్నది అడిగి తెలుసుకోవడం జరిగింది. వారు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న రైతులు కూడా కొద్దిగా ఇక్కడ హార్వెస్టర్ బయట నుంచి ఆ వెహికల్స్ ఇక్కడ తీసుకువస్తున్నారు, దానికి కూడా ఒక గంటలకు around three thousand two hundred rupees అవుతుంది అని వారు చెప్పడం జరిగింది. ఇంకా కూడా ఎక్కువ హార్వెస్టర్స్ ఇక్కడ కావాలి. అదేవిధంగా సబ్సిడీలో ముందు ఇచ్చేవారు ఇప్పుడు ఇవ్వట్లేదు, అది కూడా గవర్నమెంట్ నుంచి వారు అడుగుతున్నారు, అది కూడా నోట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆరబెట్టడానికి రైతులకు తార్పాలిన్ సబ్సిడీలో ఇవ్వాలని వారు అడగడం జరిగింది. ఇవి అన్నింటినీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి రైతులకు ఏదైనా వారు వారు కావాలని అడిగారు, అది కూడా మనకు వారికి అరేంజ్ చేయడానికి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. Thank you.